కారణములు పిలిచిన కారణములు నాకు నువ్వు చెప్పలేవా? పిలిచిన కారణములు.
మాధవి
డాడీ
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ గజ్జల కోడే కోడి, అది కోడేగా చూడదు.
బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ గజ్జల కోడే. గెలుపుతుంది.
వాడిని కొడితేనే వింటాడు వాడు.
ఇగో బిడ్డ,
లంజదారా, నువ్వు మళ్ళీ కొత్త కూడా తిరుగుతూ ఉంటావు.
ఏ దొరసాని దొరసాని,
బిడ్డ మాధవి, నీకు సంబంధం తీసుకొచ్చిండ్రా.
డాడీ పుల్లగాడు మంచుకుంటేనే చేసుకుంటా.
పోరు పడ పోరు మంచిగా ఉన్నా కానీ మాటలు పెండారు మాటలు మాట్లాడుతుంది.
పిల్లగాడే.
మనిషి మంచిగా లేకున్నా కానీ మాటలు మంచిగా ఉండాలి.
అరే
పిల్ల శృంగారం లేకున్నా పిలుపు శృంగారం ఉండన్నట. నువ్వు మనిషి శృంగారం ఉన్నా కానీ నీ మాటలన్నీ కంపు
కోరి మంచిగా ఉన్నా కానీ
పుల్ పుల్లగాడైతే పొల్లగాడైతే మంచుకుంటే
కంపు. ఇంకో పొలా ఫోటో చూడు బిడ్డ, నచ్చితేనే చేసుకో.
ఓ డాడీ, పుల్లగాడు చాలా ముద్దుగున్నాడే డాడీ.
అది
ఓ
పొల్లకు పొద్దుదాకా కూడా
డాడీ,
ఓ
కనబడాయి.
ఓ డాడీ, పుల్లగాడు మంచిగానే ఉన్నాడే.
ఓ మంచిగా ఉన్నాడా?
బరాబరే పట్టుకున్న ఫోటో
చేసుకున్నావా? చేసుకుంటావా బిడ్డ?
చేసుకుంటా.
సరే పర్వాలేదు. ఓయ్యా ఓయ్యా, బ్రాహ్మణ అయ్యగారు తీసుకొస్తారు.
ఓ ఏ ఏది లేదు, మా ఊరు విలవర్సని తెలియదు.
అగోరా
కత్తి కంకణం కట్టి బాలకు బాస్యంగా కడితే పెళ్లి చేసి ఈయనే కథమే.
ఇట్టవేనా?
నీ అవన బిడ్డ.
అయినా మంచిదే.
అరే మరి అట్లా కాదు, నేను నా బిడ్డ పెళ్ళికున్నానని నేను ఊరంతా కట్నాలు పెట్టుకొచ్చిన.
లోకానికి నీ కట్నాలకి రావాలంటే నీ బిడ్డను మాత్రం దూరం వెనక సిరి పెనాన్ని పెళ్లి బొచ్చడు కట్నాలు వస్తాయి.
అరే లోకానికి చెప్తాను అందరు గాడికి.
కానీ ఓయ్యా, నీ బిడ్డకు మా రాజా అయితే ఇచ్చేవేనా?
ఓ ఇటే కాయ.
పెళ్లి ఖాయం చేస్తుడే ఇగో బాలకు బాధ్యత కట్టుడు, కత్తి కంకణం కట్టుకొని చేసుకోపోడు. అట్లయితేనో చేయబుద్ధి అయితే తర్వాత ఇంకా టైం ఉన్నది. కానీ చేయబుద్ధి అట్లయితే చేస్తానో చేయి, లేదంటే మా సంధానం మేము వెళ్ళిపోతాం.
ఆగు కొడదాం.
అట్లయినా
అరే అట్లయితే అట్లా బిడ్డ, అంతే.
ఖర్చు కట్టే లేని పని. అయ్యగారు కంటే ఇరవై ఆరు వేల పదహారు.
ఆవు అంతే, డీజే దండగా.
ఏం కా ఏం చేస్తాడా? డీజే దండుగా ఈ తిండి
ఆవు
తిండి చేయంగా
తిండి పెట్టుడు కూడా దండిగే. తింటాడు సపరేట్గా పోతాడు.
నీ అవ్వ మేకలు కోసుడు గీకలు కోసుడు.
ఏమో మేకలు పోతుడు ఇది అంతే. ఎందుకని సపరేట్గా ఇద్దరు పొలాలను తీసుకుపోయి ఆ గుళ్ళె దండ వేసి పెళ్లి చేస్తా అయిపోయి ఎందుకు ఇదంతా
అయితే ఇవాళ రేపు రోజులు కట్టే ఉన్నాయి, మొత్తం పెళ్ళిళ్ళు బంద్, కట్నాలు బందే, కోసుడు బందే.
అంతే అదే పని చేయాలి. నా బిడ్డలు కూడా గట్టి దండలు వేసి పెట్టాలి.
సరే అన్నాడా?
ఇక అంతే.
ఆ మాణిక్యం నగరంలో
ఎట్లా
కానీ
గనాడురా
లొల్లేకుండా ఉంటుంది.
కానీ సురేష్ ఎరారా పొల్లకైతే పొలగాడిటమే.
పొల్ల మాధవి. ఓ ఏంద్రా ఇష్టమేనా?
కానీ ఒక ముచ్చట, మన రాజుకి ఇది వరకు పెళ్ళి అయింది.
ఏముచ్చారా అయింది
పెళ్ళైన ముచ్చట మనం చెప్పాలి.
చెప్పలే
చెప్పకుండా పెళ్లి చేసినాం అనుకో, ఈ లంచ కొడుకులు చేయబట్టి నాకు అడ్డమైన పెళ్లి చేసిలని మన మీద మన్ను పోతారు, దుమ్ము పోతుంది.
అట్లా కదా, నూరు అబద్ధాలు ఒక పెళ్లి చేయాలి. మరి రాజు పెళ్ళి అయిందంటే వీడి వీని బిడ్డని తర్రా
ఏడు ఏడు వద్దు
అవు ఏడు పోయినా కానీ తంతాలు కొడతాలు ఇద్దరు బిడ్డలకు మారవాలి
చెప్పకుండా చేయకుండా దీని దొడ్డి అంత కథం తడక వాళ్ళ తడక పెట్టుకుంటారు అలానే సొప్పల సొప్ప దీనికి దీనికి మన రాజు కన్నా మంచి దొరుకుతారా?
అంతే. అంటే అది పోయినా ఎట్లా బతుకుద్ది? దొరకడు. నువ్వు కరెక్ట్ చెప్తావు సురేష్ అన్న, నువ్వు చెప్పానా?
మరి దీన్ని తీసుకుపోయాల వారితో సొప్పల సొప్ప
నువ్వు మంచిగా చెప్తావు నాకు ఎరికే.
మరి రాజుగారు మంచిగా దొరుకుతారా నాయన?
కానీ బిడ్డ అని ఆ ఊరు విలవరస ప్రకారం అంటే కత్తి కంకణం కట్టి బాగా బాధ్యత కట్టి కలిగితో కళ్యాణం చేతులు కానాడు అక్కడ ఉన్న లోకం కూడా బిడ్డకి ఎప్పుడు పెళ్లి చేసిల్లా మాధవుకున్న రాజు పట్టుకున్న కటకని పెళ్లి చేసిలా అన్నాడు. ఆ బట్ట ఆ బట్ట తీసుకొచ్చి ఒక సదిరి పీట చేతులు పెట్టి బిడ్డ అత్తగారింటి బొమ్మలప్పుడు కానాడు వచ్చిన వాళ్ళు ఏం చేసిరా పల్లాకి లోపల మాధవిని కూర్చుండే పెట్టుకుని పారపన్నాడవాడా ధర్మంగా నగరం వాళ్ళు బయలు కాదు నావా అలలలలా భుజారి భుజారి
జరి మామిల గీత ఇముర ఇముర ఉయ్యాల పాట.
రెండు చింతల్లో చిలకమ్మనోట అలలా రేలా దూరా దానెల్లా అలలా
కొట్టాలేకి కోడి పుంజులో కొక్కరగోరి కూత పెట్ట. కొమ్మల చివర ఊసని కోయిల కమ్మని రాగాలని పీసురా. చెంగు చెంగుల లేగ దూడలు అమ్మో అంటూ పరుగుతీయ. కచ్చల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మా. కచ్చగట్టిన హింసలతోని పల్లె అల్లారేనమ్మా.
పల్లాకి లోపల ఊకుండా పెట్టుకున్నాడు కానాడు మాధవని అడవికలు వస్తుంది. ఏ పని నాడు దామని తోలుతాడుకుంటా అలా ఊరంటూ వాసనాడా ఉల్లి తోటలేరా తెలుసలో మారంటూ వస్తా ఉన్నారా.
అది అది పట్టుకో తాత.
అగ్గిని పోతావారా? నేను దొరుకుతాను ముల్లెత్తుకో.
నీ ముఖం నా ముఖం ఒక్క తీరే ఉన్నది, ఇద్దరు గంగేట ముఖం.
ఏ తాత, ఇప్పుడు ఎట్లున్నా ఎరికేనా?
వాళ్ళు
ఎట్లున్నదండి?
ఎవడాల రాజన్న దారుణం చేసుకొని జోలం జోలం పట్టుకొని తిరుగుతారు చూడు ఎవడాల కట్టకాను.
పార్వతులు ఆయాసం కూర్చోవాలి.
అగ్గో గది కోరిక మొత్తం
వాళ్ళు ఊరంటూ వాసనారా దీన్ని ఎత్తుకుని అందరూ నువ్వు కూడా ఎత్తుకుంటా. వాళ్ళు మారంటూ వస్తా ఉన్నారా.
అది ఇప్పటి మంది అదే జోలే తెల్లమాట దొరకలే మాకు.
అబ్బతోడు నిన్ను చూసి మారా దెబ్బగా చస్తున్నాడు.
దాని జోలే చూడు ఎట్లా కలర్ కలర్ దాని జోలే.
అలలా మారంటూ వస్తా ఉన్నారా మల్లె తోట
ఉన్నారా?
అలా చెట్టుకు వారినాయి శావంతులేలినారా, వాళ్ళు పుట్టాకు వారినాయి కూరగంటలేలినారా. ఎంతలో ధర్మంగా
అయితరా
వాళ్ళు కూడా
రానే వచ్చరా.
దానాడు చూసినా మా తీసుకొని
ఓ ఆడిపోకపోడా ఏడు మరి రాసి ఏడిరా
ఇదే ఇదే ఓవా ఓ అవ్వా, ఇదే మీ బంగుళా.
ఇదే మీ బంగుళా ఇల్లనే ఉంటారు.
ఏడు మా హస్బెండ్.
అరే ఆగరా పిలిచా కావుతలు ఆగవా
చూడాలి కానీ తొందర.
నువ్వు పోయి నీ కొరకు వెయిటింగ్ చేస్తున్నారు చెప్పు పోరా.
అరే చెప్తా ఆగవా నీ అరక చల్లకుండా
మా హస్బెండ్ చెప్పురా, మా హస్బెండ్ చెప్పురా.
హస్బెండ్తో చెప్పు.
ఓవా మీ హస్బెండ్ ఇంటి పెళ్లి పెడతాడు.
దేనికి?
కేసీఆర్ నల్ల పోతాడట, నల్ల రోడ్డు మీద ఇడిచిపెట్టిల్లు. అట్టే పోతే ఏమవుతుందనా, ఇక భార్య ఉంటేనో ఆమె చదువుకును, ఆమె లేదు కాబట్టి ఈయనే నల్లగా పెట్టి పెడతాడు.
ఆరు దిక్కులేనే వారా
ఓ ఎల్లిమల్లు పెట్టమని రా, ఉల్లిగడ్డ తూరుతుంది.
నువ్వు వీగుతుంది ఆగు, నేను ఎల్లిగడ్డలు చల్లకుండా.
ఓ ఓ అవ్వ ఓ అవ్వ, ఇక నువ్వు వచ్చినావు కదా ఇంటి వెనక రోజు పెళ్లి పెట్టుకున్నాడు దా నువ్వు.
ఓ ఉల్లిగడ్డలు వెలిగడ్డలు ఏ గడ్డలు ఆగు పిలుచుకొస్తావు. నీ ఆపద చల్లకుండా ఆక ఆపద బాగానే ఉన్నావా?
తొందర విలువరా.
అరే దేవుడా,
అయ్యోనే దేవుడా అయ్యా
అరే వారి నీ అవ ఇయ్యానికంటే వేలు గిన్ని రోజులు పోతారా?
ఓ
నీ అవ ఇయ్యం ఇయ్యం అట్లా వారి ఇట్లా కాయం చేసుకుంటారు.
రాళ్ళవాడ బోలు దాకా,
ఎట్లా తిరగంగా తిరగంగా దొరుకుతాం మన అన్న ఏరానికి అవుతుందానే?
రాళ్ళ రాళ్ళవాడ బోలు దాకా
మహారాష్ట్ర పోతే బొచ్చడు మండగా
మేము బయట చూసుకొచ్చిన పొలను
మాట్లాడికి వచ్చినావు.
మండగా
సూపర్.
ఫుల్ సూపర్ సూపర్.
పొల్లకి అవయ్యా, పొల్లకేందయ్యా, ఎన్న గుంటలు ఏర్లు పెడితే ఎట్లా గుంటలు పడతాయో ఎర్ర రాయ్యా.
పొల్ల నవ్వుతే
అవో పొల్ల నవ్వుతే చెంపలు గట్ట గుంటలు పడతాయి. గుంటలు చూసే దాని గుణాలు మెచ్చినాం మేము.
మంగ
ముసి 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 నవ్వులు నవ్వుతే చెంపలు గుంటలు.
దాన్ని దాని కత్తికి దాని చెద్దరికి ఎట్లున్న దొరికేనా?
ఇప్పుడు చేస్తా.
ఒక రెండు బేడీలే తక్కువ, దాని బేడీలే మర్చిపోయాను అయ్యగారు.
బేడీలు ఎందుకు రో కొట్టుకుంది.
నీకు తగ్గ భార్యను తీసుకొని వచ్చిన మనిషి కొట్టి వస్తారు దావా.
ఎట్లా కట్లా నాకు దాకా పొలాన్ని పెళ్లి చేసుకొని వస్తున్నాడు.
నేను మొదలు చెప్తాను.
అయ్యోనే దేవుడా, రాజులా రాజు పురుషనా రాజు, ఇన్ని రోజులు పట్టింది ఆడి దిక్కు లేకుండా బతికి నాకు ఇంత అన్ని పెద్ద దిక్కుంటే అంతే చాలు నాకు. ఎట్లా గట్లా ఇంటి ముందరికేమో రాజురానే వస్తే రాజురానే వస్తే ఇంటి ముందర
ఏ ఎవరు మా పెద్ద పాలే రారా? ఏ మనిషి వారు
ఎట్టెట్ట రాజు ఏ లెక్క రాజు అని నేను పైన రెండు కట్టలు చుట్టుకున్నా. నువ్వు రాజు ఎట్టున్నా ఇది నీ రేపు కటింగ్ కొట్టి ఇగో
నువ్వు అట్లా చుట్టుకుంటే పెద్ద పాలేరు
ఇట్లా ఇట్లా
ఇగో చేసుకోవాలి.
అనమాట.
పెద్ద రాయి వేసినట్టు వెళ్ళరా.
మనసు మనసు ఉంటలేదురా.
అరే అట్లా చుట్టుకునే పెద్ద పారాడు అనమాట. ఓవా మాధవి, ఆయన నీ మొగడు.
ఓ ఓ గీనేనా?
వారి ఎవరు రైలు
ఈయనయ్యా నీ భార్య,
ఇది
నీ భార్య.
నా పిల్లవాళ్ళు ఉన్నది, నాకు తయ్యాలు ఉన్నది రా అయ్యా.
నేను పోయి నేను పోయి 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 సెకండ్ హ్యాండ్ కత్తిరే.
అయ్యా
నీ ముఖానికి ఫస్ట్ స్టాండ్ దొరుకుతా.
ఓ ఓ పిచ్చాయన, తెలుగునా నీకు అత్తకు తగ్గపోతా. నువ్వు నువ్వేమన్నా నీ సుఖానికి ఆశపడి చేసుకున్నావా? నీ బిడ్డకు తానం పోసి బట్టలేసి బడి చదవలాలి సారు, ఇంకెవరు దొరుకుతారా?
అంతే.
అరే నువ్వు పోరా, నువ్వు నీకు లీవు ఇయ్యాల్సింది నెల రోజులు లీవు పో. నువ్వు పోరా, నువ్వు పోరా, నువ్వు
అరే ఆడిపిల్లకు మంచిగా
జర్రా పొల్లది ముదురు ముఖం అయ్యా.
మాధవి
దీనికి జోలే ఓ సూలు
బేడీ లేవు.
నా పిల్లలు సుమారు వస్తా జోలే పట్టుకో ఇంట్లో పోలే తిరుగుతా తాకాడు వాడా.
పోరి జోలేసుకొని తిరుగుతాను.
ఓయా ఓయా, బేడీలు ఎవరు బాధపడకు. నిన్ననే పదిహేను వందలైంది రెండు బేడీలకు.
ఓ ఇప్పుడు మళ్ళీ రాయేసుడు కూడా కొత్త కొత్త దారుణాలు. బేడీలు ఉంటే జోలే బంధు, ఒక శూలమే.
ఇది నేను ఇస్తానండి.
కానీ కానీ ఏం పేరు నీ పేరు?
నా పేరు నా పేరు నా పేరు మాధవి.
కోరి ముద్దుగా లేకుండా దీని మాట అయితే నున్నతనంగానే ఉన్నది.
మాధవి మాధవి.
నీ పేరు మాధవా? నీ మూతి మీద నీ మూతి మీద గీక్కోపోయినా బాబా?
బలం కార్తీలో పుట్టిన నేను, రోడ్లో పుట్టినాట రోవాలంగా పెరుగుతాను.
అంతే.
ఉండని ఉండని
ఇక్కడికి వెళ్ళి నువ్వే గీక్కోవాలి నాకు.
నాకేం పేరు చేసుకొచ్చారు అని
అని గట్ల చూడు మాధవి, ఇంట్లోకి వచ్చినాక చూడు ఎన్నడు బంగారు టుంగుడు ఇయ్యాల ఊగని మాధవి. మందర మాదేవి చూడు అత్తర బంగారు టుంగుడు ఉయ్యాల మీద కూర్చొని రమ రమ ఉయ్యాలో మధ్య
రమ రామ రమ ఉయ్యాల
అడిగితే గజ్జ
ఉయ్యాల ఆ చెప్పాల ఆ కొత్త కొండి ఆ పదకొండి.
అయ్యాల జంపాల కొత్త కండి నా పతక చదువు
ఏ కొనంగా కొత్తది ఊగంగా ఊగంగా అది పంప పడిపోదా?
నా అమ్మ ఎన్నడు వెండిందో బట్టలు ఇవి.
అరే వాళ్ళకు కూడా తెలుస్తలేదు.
రమ రమ ఉయ్యాలో
ఉయ్యాల జంపాల ఉయ్యాల ఊగుతూ ఉన్నా అమ్మ
ఉయ్యాల ఉయ్యాల
ముందర వేనప్పుడు చల్లగా వస్తాను.
ఊరికే ముందరికాడు.
ఎందుకో ఎందుకో ముందర వేనప్పుడు చల్లగా వస్తాను.
ఇటు మా మొక్కన మర్రు ఇటు తిరిగి మళ్ళీసారి ఊగ రాదు.
చూస్తారా చూస్తారా పిల్లగా చల్లగా వస్తుంది.
ఏ మామగారు ఒకసారి నువ్వు
ఉయ్యాల జంపాలా ఉయ్యాల మరి ఊగుతూ ఉన్నదా ఉయ్యాల
ఉయ్యాల బల ఉయ్యాల
ఉయ్యాల జంపాలా ఉయ్యాల ఊగుతూ ఉన్నదా ఉయ్యాల.
ఉయ్యాల. అయ్యో
నానతలేదు.
బాబోయ్ ఉయ్యాల పాడవాడ
బాగా
నీ ఉయ్యాల పాడవాడ
ఆగ
ఎన్నడు కట్టి ఎన్నడు కట్టిలో ఉయ్యాల.
అని ఆ తల్లి గుణసుందరి కూర్చొని ఉయ్యాల ఈ మాధవి కూర్చొని ఉయ్యాల ఊగుతాను. మరి ఇంటి కొత్తగా ఏమే ఈ ఉయ్యాల మీద కూర్చొని మాధవి ఊగుతాను. ఈ సంగతి ఇక్కడ ఉండని అప్పటి వరకు ఇద్దరు పిల్లగాళ్ళ చూడు పాక పన్నెండేళ్ళు పెరిగిన పాపబార మహారాజులను ఆ బిడ్డ రూపవతి అన్న నిడిచిపెట్టి చెల్లి ఉండదు, చెల్లి నిడిచిపెట్టి అన్న ఉండదు. ధర్మాన వాళ్ళు ఎప్పుడు మంది పెట్టిల్లో గానాడు ఇద్దరు పిల్లలు సందర పుస్తకాలు సంకలు పెట్టుకున్న చెల్లె ఇంటి పోయి మన తండ్రి చేత బుక్కడం ధనం తినద్దాంరా. ఎందుకొరకంటే అప్పటికి ఇప్పటికల్లా మనుషులు అనేటోళ్ళు అన్న మీద పురుగులు నీళ్ళ మీద జీవులు గట్ల కాలంగా కనబడితే కానీ కడుపులో ఆకలి కనరాని మంటన్నారు. చెల్లె నెంబర్ పెట్టుకొని పిల్లగాడు అప్పమాల బారాదు లోగిల తవ్వలు పట్టిండు కాదు నా అన్న ఏలాలు బంగ్లాలు వేటికత్తాను. ఓ దేవుడా రావే చెల్లని కానాడు చెల్ల నెంబర్ పెట్టుకున్నాడు పిల్లగాడు. వినరన్నా మన దేశ
దేశ చరిత్ర విన్నవించదాము, మేము ఇప్పి చెప్పదాము. మన దేశ చరిత్ర విన్నవించదాము, మేము ఇప్పి చెప్పదాము.
అలా
ప్రపంచమూల తెలంగాణ మరి పేరుగాంచినాదా, మంచి వన్న కచ్చినాదా.
అరే పేదల కష్టం సారకుడా ఖర్చు పెట్టినారా
పెట్టినారా పొద్దున బాధపడ్డరయ్యా.
అలా ఆటో
జీపులు మోటార్ సైకిల్ సవారీ చేసిల్లా బంగారు
అరే టైం ఏముందని కూడా అంబదాగి
వాహనమెక్కిల్లు మంచి వేగం నడిపిల్లు.
అలా ఒళ్ళు తెరవక బూరు తెరవడితే జనమనయ్యా నన్ను ఎక్కిరించినారు.
ఎక్కిరించినారు.
అలా రేయి పగలు సారదాగుతే ఒళ్ళు తెలవలేదు ఆడ
తెలవలేదు, ఊరి తెలవలేదు.
తాగుడెక్కువై మొత్తం మునిగింది కొందరు.
తని నమ్మినారా చివరికి గాని నమ్మినారు.
అలా ఎక్కువ తాగితే తిక్క
ఎక్కువ తల్లి తెలవలేదు, వానికి సెల్ల తెలవలేదు.
అమ్మ తాగుడు వలన రోగం నొప్పులు
గుండె జబ్బులయ్యా చివరికి ప్రాణనాశమయ్యా.
అలా తాగుడు వలన రోగం పులుగు. అత్తదూడు పిల్లగాడు అపమాల మహారాజా తోడబుట్టిన చెల్లె రూపవతి వెంబడి పెట్టుకొని కలిగేడు మేడలకు పిల్లగాడు ఎప్పుడు వచ్చిండో దబా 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 పిల్లగాడు చూడు చెల్లెని వెంబడి పెట్టుకొని ఇంటి ముంగడికి వచ్చిండు. జాలవారి రేవులో పోయి కాళ్ళెక్కలు కట్టుకొని మరి దబా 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 ఇంట్లోకి వచ్చిండు.
ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల నారాజా ఉయ్యాల ఉయ్యాల జంబల ఉయ్యాల ఊగుతా ఉన్నది ఉయ్యాల.
ఉయ్యాల ఊగుతాడు చూసినా బిడ్డ రూపవ కట్ట చూసినా అన్నా అబ్బబాల రాజా మన ఊయ ఉయ్యాలేమో పిచ్చి ఊగుతుంది అన్నా.
చెల్లె
రారాని కోపం రాము రామ రారాని కోపం రాము రామ. ఎవరిలో పిచ్చిలంగా మామ ఊయ ఉయ్యాల ఊగుతాడు పెడి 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 దెబ్బలు కొట్టవచ్చనా.
ఆగు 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 గట్టి గుంజకే రైక కొత్త దుక్కులు పాది.
కాదు, కోసిన వాళ్ళకు బుద్ధి ఉండదు, దాని కొత్త ఏదో పాత కొత్త అదే
ఆ పాత వస్తానికి పండగ కానీ కానీ అంటే అది ఆపద ఆపద తినబట్టి అనేది వచ్చింది.
పెడి పెడి దెబ్బలైతరా రామ రామ. దెబ్బలల్లా కొట్టవచ్చనా నాన్న. నీకెందుకే గాయలు నువ్వు చీర కట్టుకొని వచ్చిన కళ్ళ చీర
బుద్ధగాలేదు మా ఇంత తాదలేదు.
ఏమది బుచ్చగలదానా అని
అది వరకు తిడతాను ఇంటికి పోతే
ఏమది బుచ్చగలదానా
రోజు మా అత్త తిడతాను నన్ను. ఓ కుక్క పాడగానే
దెబ్బలల్లా కొట్టినానుగా రామ రామ.
ఆ తండ్రి వచ్చి దెబ్బదెబ్బ కొడుక అప్పబాల రాజ బిడ్డ రూపమా కొట్టకునరా కొట్టకునరా వాళ్ళు ఎవరనుకుని కొడతానురా, వాళ్ళు ఎవరో కాదు, నేను మళ్ళా పెళ్లి చేసుకున్న కొడుక అప్పబాల రాజ బిడ్డ
ఎవరి పిచ్చి ఎవరి
తల్లి
రూపమా ఎవరో కాదు మీ చిన్నమ్మ మీ చిన్నమ్మ.
ఇద్దరు పిల్లలు తండ్రి మాట విన్నరే. గుండెడు వెగులు గుబెలు వల్ల బండలు కార్యం పోలబడ్డది. నాయన తులసంగరాజు నువ్వు అమ్మ చెప్పిన మాట మర్చివా నాయన? అమ్మా నారాయణుడా నారాయణ, ఇయ్యా ఇద్దరు పిల్లలు వాళ్ళు గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా, వాళ్ళు కళ్ళ తల్లి కాళ్ళ మీద ఒరిగినారా, ఒరిగిన తండ్రి
తండ్రి ఓ నాయనా,
నువ్వు మారుబొట్టు పెట్టినావా,
ఇనావా ఓ నాయనా,
నువ్వు మళ్ళా
వాడినావా ఓ నాయనా,
నువ్వు
చెప్పిన మాట ఓ నాయనా,
నువ్వు
మాటలు మరిచినవరా ఓ నాయనా,
ఇద్దరు పిల్లలు గిరగిర గిరి ఉరికి వచ్చి నాయన కాళ్ళ మీద పడ్డాడు నాయన. అవన మా ఇద్దరు తీసి కాళ్ళ మీద వేసి అవన ఇద్దరు పిల్లల పైన.